మన్యం దేవత, గిరిజనుల కల్పవల్లి, కోరి కోరికలు తీర్చే కొంగు బంగారం, ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం పాడేరు మోదకొండమ్మ తల్లి. అమ్మవారి మూడు రోజుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతు జరుగుతాయి. Telugu రాష్ట్రాల్లోని రెండవ గిరిజన జాతరగా పాడేరు మోదకొండమ్మ జాతర పేరొందింది. రాష్ట్ర విభజన అనంతరం మోదకొండమ్మ జాతర ఏపీలో ప్రథమ స్థానంలో నిలిచింది. రాష్ట్ర ప్రభుత్వం నుండి గిరిజన జాతరగా గుర్తింపు పొందింది పాడేరు మోదకొండమ్మ ఉత్సవము. మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల కోసం భక్తులు భారీగా తరలి వస్తుంటారు. ఏపీలో జరిగే గిరిజనుల పెద్ద పండుగ ఇదే కావడంతో ప్రభుత్వ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. గిరిజన ప్రజల నమ్మకము, ఆరాధ్య దైవం మోదకొండమ్మ అమ్మవారు. ఏజెన్సీలో గిరిజనులు ఈ పనులు మొదలు ఏ పనులు మొదలుపెట్టినా, ఎక్కడికి వెళ్ళినా మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకుంటారు. ఏ కోరిక కోరినా వెంటనే నెరవేరుతుందని భక్తుల అపార విశ్వాసం, నమ్మకము. ఒకప్పుడు ఉమ్మడి విశాఖపట్నం, ఇప్పుడు ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా ముఖ్య కేంద్రం పాడేరులో మోదకొండమ్మ అమ్మవారు కొలువు తీరారు. చారిత్రాత్మకంగా వనదేవతల ఆత్మార్పణ ద్వారా ఏడుగురు అక్కచెల్లెళ్ల పెద్దక్క మోదకొండమ్మ అమ్మవారు పాడేరులో కొలువు తీరినట్లు గిరిజనుల ప్రజల విశ్వాసం. అమ్మవారి మిగిలిన చెల్లెళ్ళు వేర్వేరు ప్రాంతాల్లో వనదేవతలుగా భక్తులు పూజలు అందుకుంటున్నారు. ముఖ్యంగా గిరిజనులు అమ్మవారు స్మరించుకుని తమ వృత్తులను ప్రారంభిస్తారు. పర్యాటక ప్రాంతాలు ఎక్కువగా ఉండడంతో వచ్చే పర్యాటకులు అందరూ అమ్మవారిని దర్శించుకుని వెళ్తారు. ఘాట్ రోడ్డు మొదలుకొని మన్యంలో గిరిజన ప్రాంతాలు అన్ని చోట్ల కూడా అమ్మవారు కొలువై ఉంటారు. ఘాట్ రోడ్ ఎక్కి వెళ్ళేటప్పుడు, దిగేటప్పుడు కూడా అమ్మవారిని ఆలయం వద్ద ఆగి దర్శించుకొని అప్పుడు ప్రయాణం మొదలు పెడతారు. కార్తీక మాసంలో అయితే పర్యాటకులు అందరూ కూడా మొదటగా అమ్మవారిని దర్శించుకొని మన్యంలో అన్ని ప్రాంతాలను చూసి వెళ్తారు. ఈ దశలో వైశాఖ మాసంలో ఏటా జరిగే మూడు రోజుల ఉత్సవాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీ. అదే సమయంలో భక్తులు అమ్మవారికి మొక్కులు తీర్చుకొని శుభకార్యాలు చేపడతారు భక్తులు. ఈ అమ్మవారికి పాడేరులో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. పాడేరు పట్టణం పరిసరాల్లో భారీ సెట్టింగ్లు, విద్యుత్ దీపాల అలంకారంతో ఏర్పాట్లు కూడా చేస్తారు. కేవలం అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజనులు మాత్రమే కాక ఈ ప్రా ఈ ప్రాంతంలో ఉద్యోగుల కోసం వచ్చిన ఎందరో తిరిగి అమ్మవారిని దర్శించుకోవడానికి తరలి వస్తారు. అడవిపై ఆధారపడే గిరిజనులకు జంతువుల నుండి రక్షణ, సకాలంలో వర్షాలు కురిసి పంటలు పండడానికి అమ్మవారి చల్లని ఆశీస్సులు ఉంటాయని భక్తులు పేర్కొంటున్నారు. ఏ కోరికలు కోరుకున్నా వెంటనే నెరవేరుతున్నదని భక్తుల అపార విశ్వాసం, నమ్మకము. ప్రతి ఆదివారం, మంగళవారం నాడు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారు. విశాఖ ఏజెన్సీలో పుట్టిన పిల్లలకు అమ్మవారి పేరు పెడతారు. అదే వ్యాపార రీత్యా కూడా అమ్మవారి పేరే పెట్టుకుంటారు. అమ్మవారిపై అంతటి నమ్మకము ఇక్కడ ప్రజలకు. పద్దెనిమిదవ శతాబ్దంలో మడుగులకు పాడేరు ఏజెన్సీలో అనుబంధం ఉండేది. అల్లూరి జిల్లా పాడేరులో వెలిసిన మోదకొండమ్మ అమ్మవారికి విశేష చరిత్ర ఉన్నది. మోదం అంటే సంతోషము. గిరుల్లో వెలిసిన దేవతకు కొండమ్మ, మోదకొండమ్మ అని పేరు వచ్చింది. పూర్వం పాడేరు మండలము మోదపల్లి అనే గ్రామంలో అడవిలో ఒక రాయి కింద అమ్మవారు పూజలు అందుకునేవారట.
కీకరణ్యంలో ఉన్న అమ్మవారిని గిరిజనులు ఆరాధించేవారు. ప్రజలు చే ప్రజలు పూజలు చేసేవారు. ఆ తల్లే తమను రక్షిస్తుందని గిరిజనులు విశ్వసించి ఆరాధించేవారు, నైవేద్యం సమర్పించేవారు. అయితే ఓ రోజు అమ్మవారు కొలువు తీరిన ప్రాంతంలో పూజలు చేసి వెళ్తూ ఓ గిరిజనుడు తనతో తెచ్చుకున్న చెంబును మర్చిపోయాడట. దారి మధ్యలో గుర్తుకు రావడంతో ఆ చెంబు కోసమని అమ్మవారు కొలువై ఉన్న రాతి గుహ దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో అమ్మవారు తన ఏడుగురు చెల్లెళ్ళు, సోదరుడు పోతరాజుతో కలిసి అమ్మవారికి భక్తులు సమర్పించిన నైవేద్యాలు భుజిస్తున్నదట. అదే సమయంలో ఆ వ్యక్తి రావడంతో ఆగ్రహ ఆగ్రహించిన అమ్మవారు ఆ చెంబును కాలితో తన్నారు. అది ఎక్కడైతే పడుతుందో అక్కడే పూజలు నిర్వహించాలని అమ్మవారు అన్నారు. అప్పటి నుండి ఆ చెంబు పడిన ప్రాంతంలో పూజలు చేసేవారు. అయితే ఘాట్ రోడ్ నిర్మాణంలో భాగంగా పాడేరు నుంచి వైజాగ్ వచ్చే దారిలో అమ్మవారి పాదాలు ప్రత్యక్షం కావడంతో అక్కడి నుండి అక్కడి అప్పటి నుండి అక్కడే పూజలు, జాతర నిర్వహించేవారు. పాడేరుకు పది కిలోమీటర్ దూరంలో ఉండడంతో భక్తులు కాస్త ఇబ్బందులు పడేవారు. అప్ప అప్పటి తహసీల్దార్ దాసరి శర్మ గారి కలలో అమ్మవారు కనిపించి ఆలయం నిర్మించాలని కోరారు. దాంతో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఆలయ నిర్మాణం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పన్నెండవ తేదీన ఆలయం పూర్తయింది. అప్పటి నుండి పాడేరులో అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది ఆనవాయితీ ప్రకారం జూన్ నెలలో మోదకొండ అమ్మవారి పండుగ నిర్వహిస్తారు. పండుగకు నెల రోజుల ముందే అమ్మవారి విగ్రహము, పాదాలు, ఘట్టాలు కోటలో ఊరేగింపుగా తీసుకెళ్తారు. అలాగే ప్రతిరోజు నిత్యం పూజలు చేస్తారు. నెల రోజులు అనంతరం జరిగే పండగ ఉత్సవం రోజున సాయంత్రం శతకం పట్ పట్టు వద్ద కొలువు తీరిన అమ్మవారి విగ్రహాలు, పాదాలు, మాతలు గ్రామంలో ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి తీసుకువస్తారు. ఆలయ అభివృద్ధికి అహర్నిశలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటిలో మడుగు మడుగులకు తహసీల్దారిగా వచ్చిన అంపన్న అమ్మవారి ఆలయానికి శివారు పాడేరు వెళ్లే మార్గంలో శిల్పి ఎల్లయ్యతో చెక్కించి తయారు చేయించారు. అప్పటి నుండి అమ్మవారికి మరింత ఆరాధన పెరిగింది. అనంతరం అమ్మవారి ఆలయాన్ని దినదినాభివృద్ధి చేశారు. ఇక్కడి పుట్టిన వారికి అమ్మవారి పేరు పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ప్రాంతంలోనే కాకుండా అమ్మవారి పేర్లు ఇతర జిల్లాలకు కూడా పాకింది. దీంతో అమ్మవారికి ఉత్తరాంధ్ర జిల్లాల నుండి కూడా అమ్మవారిని కొలిచే భక్తులు పెరిగారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో పేరు ప్రఖ్యాతులు పొందేలా అమ్మవారు పేరుగాంచారు. మూడు రోజుల పాటు అమ్మవారి జాతర నిర్వహిస్తారు. తొలి రోజు ఆదివారం అమ్మవారి ఆలయము మెట్టు మెట్టినిల్లు నుండి బయలుదేరుతారు. పా పాడేరు ఆలయం నుంచి శతకం పట్టు పుట్టింటికి డప్పుల వాద్యాలతో అమ్మవారి విగ్రహం తీసుకెళ్తారు. పాదాలను ఊరేగింపుగా తీసుకువెళ్లి శతకం పట్టు వద్ద ప్రతిష్ఠిస్తారు. మూడు రోజుల పాటు శతకం పట్టు వద్ద అమ్మవారికి పూజలు నిర్వహించడం ఆనవాయితీ. ఆ తర్వాత విగ్రహాలను తీసుకొచ్చి గుడికి చే చేరుస్తారు. అక్కడితో జాతర ముగుస్తుంది. ఈ జాతరకు తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి గిరిజనులు, భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. రాష్ట్రంలోనే అతిపెద్ద పేరొందిన గిరిజన జాతర మోదకొండమ్మ జాతర. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర జాతరగా గుర్తించి కోటి రూపాయల నిధులు విడుదల చేసింది. ఉత్సవాల్లో గిరిజన సాంస్కృతిక కార్యక్రమాలు, భోజనం, మంచినీటి వసతులు భక్తులకు కల్పిస్తారు.
సంప్రదాయం స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. జాతరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. మన్యం వెళ్తే మోదకొండమ్మను దర్శించవలసిందే, వనదేవత చరిత్ర తెలుసుకోవాల్సిందే.